ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో సాటర్డే ఎపిసోడ్ అంటే ఊహించని ట్విస్ట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే ట్విస్ట్లు అంటే ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి కదా, సో ఈ వీక్ అనేది ట్విస్ట్లే ఉంటాయి అన్నమాట. ఇప్పటికే ఇమాన్యుయల్కి వచ్చిన పవర్ ఏంటి, దాంతో తను ఎవరిని సేవ్ చేశాడు, ఎవరిని ఎలిమినేట్ చేశాడు అనే విషయాన్ని మన ఛానల్లో వీడియోస్ ద్వారా మీకు తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఇక ఇప్పుడు భరణి గురించి, దివ్య గురించి, అలాగే ఆ, మన తనుజ గురించి, వీళ్ళ ముగ్గురు గురించి నాకు సార్ ఏమన్నారంటే, గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే దివ్య రాకమునుపు భరణి గారు దా తనుజతో మంచిగా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళది ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్. ఇక దివ్య వచ్చినప్పటి నుంచి కూడా భరణి గారు టోటల్గా కొంచెం దివ్య వైపు అయితే ఆ ఉండడం జరిగింది. ఎందుకనంటే అదే టైంకి, అంటే దివ్య వచ్చే టైంకి తనుజ కళ్యాణ్కి కొంచెం క్లోజ్ అయింది. అంటే తన కోసం త్యాగాలు చేయడం కానీ, లేకపోతే ఆ, నిన్న కెప్టెన్సీ టాస్క్లో కూడా కొంచెం తనుజ కళ్యాణ్కి ఫేవరబుల్గా చేసింది. అట్ the same time వాళ్ళతో కొంచెం క్లోజ్గా అయితే ఉంది ఖచ్చితంగా. ఈ క్రమంలో దివ్య భరణి గారితో బాగా క్లోజ్ అయింది. ఓకే, ఈ క్రమంలో ఏమైందంటే భరణి గారు అటు తనుజతోనూ ఆయన క్లోజ్ గానే ఉంటున్నారు, దివ్యతోనూ ఆయన క్లోజ్ గానే ఉంటున్నారు. ఎందుకనంటే ఒక టూ త్రీ డేస్ నుంచి భరణి గారు తనుజ దగ్గరికి వెళ్ళి దివ్య చాలా మంచిదమ్మా, ఆ అమ్మాయి అంటే నాకు ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది అది ఇదని చెప్తున్నారు అనమాట. ఈవెన్ దివ్య కూడా తనుజకి బాగా హెల్ప్ చేసింది. అంటే భరణి గారు భరణి గారికి చాలా ఇష్టం కదా, సో దివ్య ఏంటంటే భరణి గారిని ఒక్కడనే నమ్మింది ఈ హౌస్ లో. సో ఆయన చెప్పడంతో తనుజకి ఫేవరబుల్ గా చేయటము, కానీ తనుజ ఆ, దివ్యాని లైట్ ఆఫ్ చేసేసింది అనుకోవటము, ఇవన్నీ కనుక చూసినట్టయితే మనకి ఒక రకమైన బాండింగ్ ఏర్పడుతుంది. అసలు ఫ్రాంక్లీ చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ లో ఎక్కువ బాండింగ్స్ ఏర్పడిపోయాయి. అంటే తనుజ భరణి, తనుజ కళ్యాణ్, దివ్య భరణి, ఇలా భరణి గారి చుట్టూనే ఇంకా సంజన భరణి కూడా, సంజన కూడా చాలా సందర్భాల్లో దివ్య రాగానే లయన్ అన్న మారిపోయాడు అని చె- అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగిందనమాట. సో ఆ రకంగా అయితే చెప్పాలి అంటే చాలా అంటే చాలా ఆ కథ అంతా కూడా భరణి గారి చుట్టూనే తిరుగుతుంది. సో ఏమైందంటే ఈ బాండ్స్ పెంచుకోవటం వల్ల భరణి గారి గేమ్ వెనక్కి వెళ్తుందా, భరణి గారి గేమ్ ముందుకు వెళ్తుందా అంటే ఖచ్చితంగా వెనక్కి వెళ్తుంది. ఎందుకంటే అన్ బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉండాలంటే అందరి దృష్టిలో మనం మంచిగా ఉండాలని ప్రయత్నిస్తే మాత్రం బొక్క మనకే. ఎందుకంటే మనకు అనిపించింది మనం చెప్పాలి. బాండ్స్ పెట్టుకుంటున్నా కూడా ఒకటే మాట చెప్పాలి, ఆ నేను నేను నీతో బాండింగ్గా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైనా ఒక టైం వచ్చింది అంటే మాత్రం నేను ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే మాత్రం తీసుకుంటాను అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పాలి. కానీ నాకు కుదిరితే నీకు హెల్ప్ చేస్తాను అంటూ ఒక పాజిటివ్ నోట్తో చెప్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళు అదే అనుకుంటారు. అయితే ఈ రోజు నాకు సార్ ఏమన్నారంటే, భరణి బిగ్ బాస్ హౌస్ అంటే బిగ్ బాస్ హౌసే, భరణి బాండ్స్ కాదు, నువ్వు బాండ్స్తో పెట్టుకోవద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. లాస్ట్ వీక్ కూడా తనుజకి భరణికి మధ్య ఆ ఆ ఇది ఉంటది కదా ఒక బాండింగ్, అది ఉండకూడదు, మీరు దాన్ని బట్టి గేమ్ ఆడకూడదు అని చెప్పేసి తనూజాకి సంబంధించిన వస్తువులను భరణిని, భరణికి సంబంధించిన వస్తువులను తనూజాని బద్దలు కొట్టమన్నారు, డిస్ట్రాయ్ చేయమన్నారు. అది అయిన తర్వాత భరణి గారు తనూజాతో కొంచెం దూరంగా ఉంటున్నారు. దివ్య కారణంగానే మనం అనుకుంటున్నాం, కరెక్టే, దివ్య కారణంగానే కావచ్చు. కాకపోతే ఆయన చెప్పిన రీజన్ ఏంటంటే కళ్యాణ్ అండ్ తనూజ చాలా క్లోజ్గా ఉంటున్నారు, వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, నేను మధ్యలో దూరిపోలేను, నాకు ఏజ్ గ్యాప్ ఒకటి ఉంటుంది, వాళ్ళలాగా మాట్లాడుకుంటే నేను ఏం చేయలేను అంటే ఇంకా నాకు సార్ ఏమన్నారంటే ఇంకా బాండ్స్ పెట్టుకునే టైం లేదు, గేమ్ కోసం ఆడాల్సిందే, నువ్వు నీ టీం కోసం ఆడాల్సిందే అని చెప్పేసి భరణి గారికి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగిందంట. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. అలా అనుకుంటే ఆయన దివ్యతో కూడా పెట్టుకోకూడదు, తనుజాతో కూడా పెట్టుకోకూడదు. మరి బాండ్స్ అంటే మరి బిగ్ బాస్ అంటేనే బాండ్స్ కదా ఫ్రెండ్స్, రిలేషన్స్ అన్నీ అలాగే ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.